సపట్లు. Koi koi కోడిని కోయి.
ఏయ్.
ఏయ్.
Koi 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 కోడిని కోయి.
మా మామయ్య కానీ.
చేపల కూర.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manacookingchannel. ఈరోజు అయితే యాక్చువల్గా మేము ఏ కర్రీ ఉందాం అని చెప్పేసి మాకే ఇప్పుడు అర్థం అవ్వట్లేదు.
ఏం చేద్దామంటావు మరి?
యాక్చువల్లీ ఏంటంటే మార్కెట్కి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ బ్రో బండి అనమాట ఇది. మన బండ్లో వచ్చేసి అక్కడ వెనకాల ఆపుకున్నాం. వంట చేసుకుందాం అంటే మన బండిలో ఓన్లీ ఎగ్సే ఉన్నాయి, కూరగాయలు ఇట్లా ఏం లేవు. మార్కెట్కి వెళ్ళి ఏదైనా నాన్ వెజ్ మేము యాక్చువల్లీ ఏమనుకున్నాం, పీతలు అనుకుంటున్నాం. పీతలు అంటే ఎండ్రకిచ్చలు.
ఎరికించాలంటే నేనైతే ఎప్పుడు చూడలే.
ఎండ్రకిచ్చలు ఎప్పుడు వండలే కానీ మనం స్పెషల్గా ట్రై చేద్దాం.
ఏ అమ్మ ఎరికించాలంటే
ఎప్పుడు చికెన్ చికెన్ నాటుకోడి, chicken mutton, chicken mutton, chicken biryani ఇదే అవుతుంది.
ఏ ఎరికించలు తింటారా?
మంచిదే, హెల్త్కి చాలా మంచిది పీతలు. ఏందనుకున్నావు, మస్తు టేస్ట్.
ఏమయ్యా అమ్మ
మళ్ళీ దాంట్లో గుజ్జు ఉంటుంది, ఇట్లా జురుతుంటే ఇట్లా జురుతుంటే.
అమ్మో అమ్మో నాయన జర చెప్పక
వెనక కూర్చుంటావా ముందర కూర్చుంటావా?
ఏ నాయన కొంచెం ఆగో జర ఆగో.
సరే పాప
ఏ కొన్ని పడుతుంది కొన్ని. అరే
కొన్ని పట్టింది, కొన్ని పట్టింది.
ఏందనుకున్నావు?
చెక్కాలు నువ్వు
జరాకు చెట్టు.
తాతకి టోపే అందమా.
ఏ ఆగు జర మయ్యగాని మాగం జర ఆగు జర ఆగు చెట్టు. నువ్వు అసలు బా నువ్వు నడు పోనీ తమ్ముడు పోని పోని.
స్పీడ్ పోని,
ఏ నిమ్మనా పోని నాయన వద్దా.
స్పీడ్ పోని, స్పీడ్ పోనిస్తే అటు ఇటు పడుతుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా అమ్మ పెళ్ళి పోయినప్పుడు ఎట్లా పెళ్ళికి అప్పుడు
ఏ అరే గిత్త ఊపితే పోయి టక్కున ఆగేది.
డీసెం కట్టేది. పెళ్ళికి పెడితే మంచి ఇట్లా చల్లటి గాలి పోయేది. బ్రేక్ కొట్టగానే అట్లా పడేది మీద కావాలని.
నన్ను నువ్వు కావాలని చేసిన
ఆడ పెళ్ళిళ్ళు అట్లా పడేది అంటున్నా ఇట్లా.
ఆనందం వచ్చింది. నాయనా అమ్మని
దొండకాయ, ఏ దొండకాయ
ఎవరా మరి ఇంత ఏందో అయ్యా మా ఇప్పుడు ఈయన తీసా పీతలాట గీతలాట పీతలు ఎట్లుండే ఎన్ని కిసలు తింటారు? వీళ్ళు ఎన్ని కిసలు వాళ్ళు తింటారు వాళ్ళు పీతలు.
పీతలు లేవంటగా, పీతలు లేవంట, రొయ్యలు లేవంట, ఎండిపోయినాయి ఉన్నాయంట అన్ని.
ఎండిపోయినాయనా?
ఎండు చేపలు ఉందాం పట్టిగా.
ఎన్ని చేపలు వద్దు కానీ
ఏం చేపలు అడుగు,
సుజుములు సుజుములు ఊడొచ్చినవి.
పెచ్చేపలా?
ఊడలాగా వచ్చినవి. పట్టుకెళ్ళి నానా వేసానా 200.
ఏదో రేపు పీతలు తినడం ఉంది కానీ వద్దు. ఎందుకు ఇవి కూరగాయలు తీసుకుని
ముళ్ళు ఉండదు నానా, ముళ్ళు అంత రవ్వ ఉండదు, ముళ్ళు ఉండదు, బాగుంటది బాగుంటాయి.
ఏమో ఇలా కెరక మరి
పట్టుకెళ్ళు
చెప్పరా చెప్పు.
అటు అంటే పో పిలుస్తుంది.
ఏ అలా
నాయన ఉండండి ముదరోడా, ఉండండి ముదరోడా.
చెప్పు చెప్పు. మొదలాడా ఒకటి ఎంతమ్మా?
ఒకటి కాదు ఆట
ఆహా ఈ కుప్ప ఎంత కుప్పకు?
250 కానీ 200 లెక్క కొట్టుకెళ్ళిపో
అమ్మ గంత రేటు ఎందుకమ్మా?
నాయన. మంచివే
మంచి మంచి లేదు ఎందుకని
ఆట వేసేస్తాను 400 రేటు చెప్పే.
రేటు కాదు నీకు వేస్తాను చూడు.
300 వస్తానేసి రెండు హోటల్.
రెండు వాటర్ 300 ఇచ్చేస్తాం.
150 150.
అయ్యా పూర్తి పూర్తి ఉన్నాయి అయ్యి తేటాకు నువ్వు.
అవి కట్ చేయరు అయ్యి.
చేస్తాను.
అదే అంటే కట్ చేసేస్తే.
ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళినాం, చేపలు అయితే తీసుకుని వచ్చినాం. మంచిగా ఫ్రెష్ అక్కడ కూడా నీట్గా కడిగిపించినాం. మళ్ళీ ఇక్కడ ఉప్పు పెట్టి నీట్గా కడుక్కున్నాం. వీటిని కానాగడతలు అంటారు, కానాగంతలు అంటారు, రకరకాలు పిలుస్తుంటారు అనమాట. పేరు ఒకటే కానాగంతలు యాక్చువల్గా వీటి పేరు అయితే. చూస్తారు మంచిగా తాతకే ఈ తలకాయలన్నీ. టమాటాలు కోసుకున్నాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ రెడీగా పెట్టుకున్నాం, ముక్కలు ముక్కలు చేసుకొని ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇక డైరెక్ట్ తాత నూనె పోసి కూర ప్రాసెస్ ఏందో చేస్తాడు ఇక. కానీ తాత కానీ ఈరోజు మన సప్పట్ల పాట, మన అది ఏం పేరు అని పేరు
దోస్తులు ఇప్పుడు
Koi koi
గురువయ్య
కోయ్ కోయ్ కోడి కోయ్
వచ్చేసి మనకు ఒక మంచి ట్రెండింగ్ సాంగ్ అనమాట. యాదన్న వాడబోతుండు. అందరూ చాలా మంది కామెంట్ చేసారు మన పాత వీడియోలకి, కోయి కోయి సాంగ్ వాడన్నా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందని చెప్పేసి. కోయి కోయి అంటే నువ్వు కోని కోయి ఆ పాట వాడాలి తాత.
పాడతా పాడాలి, ఇలా ఎంజాయ్ చేయాలి.
చలో ఇలా చేపలు కోసినాం మంచిగా,
ఈ వీడియోలు కూడా చాలా రోజులు అయిపోయింది. మా దోస్తులు తమ్ముళ్ళు ఒకటే వీడియోలు వస్తలేమో ఫోన్ చేస్తారు.
మసాలాలు గిసాలు అన్నీ రెడీగా ఉన్నాయి, మనకి ఏ టెన్షన్ లేదు ఇక.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ప్రసాద్ గారు అన్నీ రెడీ.
అన్నీ రెడీ.
కానీ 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 లేట్ అయిపోయింది.
మాయా రెడీ స్టార్ట్.
మా గీ గీ దింగితే వచ్చారు మాయగాని
టైం వచ్చేసి 2:30 అవుతుంది.
అయ్యో అయ్యో వద్దన్నాం
మా
ఈ 2:30కి మనకు వంట ప్రోగ్రాం.
మాయా.
నువ్వు ఎగస్తా జర అరే
మాయా
అల్లుడు చెప్తుంటాడు, మామ అంటుంటాడు.
ఉండు మావా, స్టార్ట్ చేయి
చెప్పే నువ్వు ఇప్పుడు మనవడవుతాడా నీకు లైఫ్,
మనోడవుతాడు
మావా.
అల్లుడవుతాడా, కొడుకు అవుతాడా?
దిగితే ఇవన్నీ కలుస్తా మళ్ళీ చెప్తున్నా. అరే
మావ మావ మర్చిపోయా అప్పుడే రాత్రిది.
అంటే
ఇంకేముంది, డిక్క డిక్క డుమ్ డుమ్ డిక్క డిక్క డుమ్ డుమ్.
నువ్వే ఇప్పటికే పొద్దుపోయింది, నువ్వు దిగురా ఈరోజు మన దాంట్లో నువ్వు దిగు ఫస్ట్.
మావ రాత్రిది మర్చిపోయా.
ఏంటిది రాత్రి ఏంటిదయ్యా?
రాత్రిది
వాడిచ్చేవాడికి
ఏ నువ్వు డిస్టర్బ్ చేస్తావు నీ చేటు, వద్దు మనకు, నేను చెప్తున్నా వద్దు మనకు వద్దు, నువ్వు
వద్దా?
అది కరెక్టేనా?
పోరా చిరమయ్యగా నువ్వు పోరా అన్న.
అది కరెక్టేనా అసలు? లేదు
వస్తుందా వంట వస్తుందానే?
ఏంది వండది అన్నీ వండి పారదింగుతా ఏమనుకున్నావు?
వండి తినొద్దు.
ఏ తింటా అమ్మా
ముట్టించా, లేట్ అవుతుంది.
ఏదైనా చేస్తా అన్నట్టు మా భాషలో అట్లా అంటాం.
ఇంకా కిందకెట్టు బుర్రా.
ఏయ్ సప్పు చెక్కు అమ్మాయి అది ఏందనుకో అంటుకుంటుంది. ఏ ఉండరా
ఉండు ఉండు
ఉండు ఉండు
ఉండరా ఉండరా
నీ మాయనైనా పెట్టుకో, నోట్లో పెట్టుకో. కన్నుగుడ్డు నోట్లో పోవాలి. ఇట్లా వంపలేయాలి. అవి పచ్చగా ఆ పళ్ళు కూడా
అచ్చే సచ్చే అది అవడదంటారు మళ్ళీ అది.
అమ్మ గోల గుర్తు
తమ్నేల్కే ఓ తమ్నే మంచిగా ఇట్లా చూపి కిందికి పెట్టు.
ఇలా కింద కట్టుకోమా, ఇలాగా ఇక్కడ కింద కట్టుకుంటే పట్టుకోవడం బాగుంటుంది నీకు.
కిందికి పెట్టు, కింది పట్టుకో మాయా, మాయా ఇట్లా పెట్టి
కింద పడ
నువ్వు మాట్లాడుతున్నట్టు
మా మామయ్య కానీ
అన్ని గుడ్డ
ఇంకా
ఎట్లా తినవుగానే చి నోట్లో పెట్టుకుండు.
నేను తినను కంటే
చేసి
ఉంది.
ఉమ్మ అంత అందులో పడింది.
మాకు వాళ్ళకు నువ్వు కానీ సపోర్ట్.
కౌసు తినను కౌసు తినను అంటాడు, అంత పచ్చి పచ్చి చేపలు తింటుండు.
ఏ దూరంగా ఉండ్రి.
దూరంగా ఉండు.
అమ్మో ఏ ఆగురా,
అరే మాయ ఆగరా,
దిగే నువ్వు ఇంకె అది.
మాయా నేనేం చేశాను మాయా నేను అసలు?
దోస్తులు కార్యకర్తలు ఇలా ఎట్లా ఉండాలి, కొత్త మోడల్ వంతున్నా చేపలు ఎట్లా చేయాలా, మళ్ళా సూపర్ చేయాలా.
పోపు గింజలు వేయాలి.
ఇద్దరు రూపాయలు పడుకోనరు.
మన ఇద్దరు బండిలో పడుకున్నాం మాయా రాత్రి.
ఏం సపోర్ట్ చేయగానే పచ్చిమిరపకాయలు
ఇట్లా కొళ్ళు ముందు పచ్చిమిరకాయలు పెట్టుకుని పచ్చిమిరకాయలు అయ్యా
నాకు తోయేది మీరు ఎగస్సు అన్నీ చేయకు నాన్న, నాకు దబ్బన వెళ్ళిపోలేదు.
ముందు ఉల్లిపాయలు
ఈ మంచి మగ్గాల ఈ
చేపలు అయ్యి అయితే
ఎవరికరా నాయన. చింతపండు నానబెట్టిరా,
నానబెట్టలే,
చింతపండు నానబెట్టలేదు
చింతపండు ఉండాలి ఫస్ట్. పచ్చిమిర్చి చేస్తున్నా చూడు దోస్తులు, మీరు ఫస్ట్ కాంచెలు చూడరే ఎట్లా ఉంటున్నారు చేపలు. అమ్మో ఏ దూరంగా ఉండరు.
మంచిగా చేసుకుంటు.
అమ్మో
నూనె మెరగలేదు.
మరి ఇంతసేపు మరి ఆ గిన్నె మందం ఉంది. ఏ ముసిరు ఎట్టెట్లుంది మీ కాలం?
ఆ తిన్నగా వచ్చినది
ముసిరు వస్తుంది. ఈయన ముసిరు చూడు అయ్యా, చేపలు కూడా
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
ఓరాది. ఈ సాకు చూడు, ఈ సాకు ఎట్లుంది రంపే.
వామ్మో.
పెద్ద చేయొచ్చురా.
ఏ
మాయా. నేను ఎప్పుడైనా అలా చేసాను మాయా నీకు?
తప్పుడు చేయని దోస్తులు.
ఏంటి మాయా?
ఉల్లిగడ్డను
ఉల్లిపాయ గడ్డలు, ఉల్లిపాయ కోసిన మంచిగా. ఇప్పుడు ఆ మిరపకాయలు అయితే మంచిగా ఏగినాయి, వేయాలి. దేవుడు జర అక్కడే ఉంది, వద్దు బిడ్డ. ఇప్పుడు జర ఆగ్రహం అయ్యా కానీ నువ్వు ఇబ్బంది పెట్టకు.
ఇప్పుడు సరిపోతుంది, మంట ఆగిపోయింది.
ఏంది అయిపోయిన పో చూడు, జర వన్నన్న ఉన్నీరా, మీరే తినేది మీరు
వామ్మ ఏందే అంత బిరుగా పట్టుకున్నాడు. అబ్బా
ఎందుకని ఆడు బచ్చగాడు.
పచ్చగాడ.
ఏమైనా
ఏమేయాలంట ఇప్పుడు? ఏమేయాలని అడుగు.
కాదు, చింతపులుసు పోయాలా, కారం పోయాలి. పోసినాకనే ఈ ముక్కలు వేయాలి.
చింతపండు నానబెట్టలేదు.
నానబెట్టినా వచ్చి ఫస్టే చెప్పిన ఫోన్ చేసి.
ఫోన్ చేసి
ఎవరో ఫోన్ చేసావు?
చేపలు తెచ్చేటప్పుడే ప్రసాద్ గారిని ఫోన్ చేస్తా నానబెట్టినట.
దోస్తులు ఇప్పుడు టైం ఎంత అయితే 2:30 కావస్తున్నానా, మాకు టైం లేదు దంచుకుంటానికి. ఏం చేయాలి, దమ్దా వండుకొని తినిపోవాలి. నిన్న అయిన బండ్లు లోడు లేట్ అయిపోతుంది ఏదో ఒకటి అని.
ఏంటిది ఏం దంచుకుంటానికి మరి అటే చెప్పు.
అల్లం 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 దంచుకుందాన్ని, ఎల్లిపాయలు తీసుకుని దంచుకుంటే మనకు మంచిగా ఉంటుంది.
అల్లం ఇంకేంటి
కానీ ఏం చేయాలి ఇప్పుడు కొనుక్కొచ్చిన అల్లం వేసిన నాన్న మాకు. టమాటా వేస్తున్నా దోస్తులు చూడు నానా, చూడు నానా జరాగో మీకు ఎట్లా చేసినా రేపు మళ్ళీ కామెంట్ పెట్టి బిడ్డ ఎట్లా ఉంటుందో చూద్దాన్ని.
దోస్తులు రనీలు అల్లం వండేసాను అని చెప్పాడు.
అది ఏంది అసలైంది? అసలైంది లేదు కానీ నీ బండి ఇంత బొంకలా దిగితే పసుపు లేదుగా పిసికినా
ఏంటిది ఎంత పని పోయి తీసుకుంటాను సేపట్ల.
విషయంలో పిసుకో.
అలా పోయి మొత్తం పోయి చేయి కడుక్కుంటుంది కానీ ఇప్పుడు
చేయి కడుక్కున్నావా నువ్వు? ఏమన్నా ఆయన Koi koi అని పాట పాడాలని చాలా మంది కామెంట్ కూడా పెట్టారు. Koi koi అని పాట పాడాలి. ఇప్పుడు ఎట్లా చేపల కూర వండాలి, ముక్కలు తినుకుంటా Koi koi అనుకోవాలి. పాట సూపర్ చేయాలి ఇప్పుడు. ఓరి బామార్దే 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 పసుపు తెప్పు బామార్దే దోకిలికే అదే కానీ పసుపు తెప్పు బిడ్డ.
మాయా అది మాయా చెప్పు మాయా, చెప్పు మాయా. మాయా ఎలా ఉండవు మాయా? ఏడు మాయా
మళ్ళా బిడ్డ అంటావు
అమ్మ ఏమన్నా
మళ్ళీ బిడ్డ అంత పోయి యాదవ్
ఏడు మాయా బామ్మరిది అంటున్నావు, ఏడు మళ్ళీ ఒక బిడ్డ అంటున్నావు, ఏంటిది నీ మాటలు నాకు అర్థం అవట్లేదు.
అమ్మ గోల ఇస్తారు అసలు. అదే అమ్మ నువ్వెట్లా మామయ్య అంటున్నావు, తాత అంటావు, ముఖం కూడా పసుపు తెప్పు.
మరి మామయ్య అంటే మాయ అన్న ఒకటే, మామయ్య అన్న ఒకటే. పసుపు ఇందులో ఉంటుంది.
లేదురా దొరకలేదురా.
మా మాయని పిలు, మా బావని పిలు, బావ
అది కాదు మాయా, ఇందులో ఉంటుంది మాయా పసుపు. అది ఇందులో ఉంటుంది చూడు ట్రైన్లో.
ఏం చేయాలో? 3 వేస్తా, 4 వేస్తా,
నాలుగే
5 వేయాలి. 2 వేసినా 2
నాలుగే సరిపోద్ది.
ఉందా అడుగు.
3 3 4
ఉందో లేదు మాయా? ఉందా గిలక
లేదురా బాబు, ఎంత ఉందా
4 5.
మాయా?
ఏ మర్చిపోతా, ఇలా ఎగస్ట్ అవుతుంది.
మాయా అది కాదు మాయా, ఇప్పుడు మూడు వేసావు, మూడు వేసావు అంతే అందులో.
ప్రసాదం
ఏయ్
ఇక్కడ
లేదే
ఆ ముందర పట్టుకొని చూడు.
ఏది
ఏలే బాగా
అమ్మ కూర అనుకున్నా వారేస్తే
ఏ మనుషుల మీద ఏరా నాయన జర మయగాని చింతపులుసు చేటో చింతపులుసు పోయాలా ఇప్పుడు.
మరి ఉందా లేదు చెప్పు మాయా.
చింతపులుసు జరాగు చింతపులుసు పోస్తున్న దోస్తులు చూడరే. ఇప్పుడు చింతపండు ఏదియా?
అందులో పడిపోయింది, పడిపోయింది
తిన్నాడు
పోసి పారేసిన తీసేసి.
అందులో.
నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు పడేసినావు నువ్వు? పోయి ఓకే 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 పోయి.
ఏ ఇంకా
అయ్యా వద్దురా,
లే పలసగా అవుతుంది.
మీరు ముగ్గురేనాయరా నాయన.
నేను
దోస్తులు ఇప్పుడైతే చింతపండు పిసుకుపోసిన, టమాటాలు వేసి అన్నీ చేసిన మసాలా. వీడు ఏం చేయాలి, మా వాడు మా మనవాడు కట్టేసేస్తాడు. మా
బామ్మాడిదంటే మనోడంటే
అమ్మారిది
బామ్మారిది మనవాడు.
నీకు కొంచెం
అంటావు, ప్రసాద్ అమ్మారిది అంటావు,
ఏ మనవాడిని బామ్మారిది అనొచ్చు, ఏం కాదు.
మాయా అలా అనొచ్చు మాయా అసలు.
ఎవడన్నాడు?
చింతపండు మసాలా పెడుతున్నా ఇక పులుసు మసాలా పెట్టాక ముక్కలు వేయాలి, చేపల ముక్కలు ఎట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి. చూడు సాల్ట్ వేస్తున్నా. చాలు 3 వేసిన.
ఏ ఇంకోటి సరిపోదు.
సరే నెమ్మది ముద్దలు లేరు.
ఏ ఏం కాదు, ఉప్పు ఎక్కువనే ఉండాలి. ఏ ఇంకోటి ఫుల్ అయ్యి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, మస్తు నీళ్ళు ఉన్నాయి. ఏ ఇంకోటి
రోజు రోజు నాయన తక్కువ చేసుకోవచ్చు, ఖరాబ్ చేయొద్దు. ఇలా చూడు నాకు ఇష్టం పడితే నాకైతే నేను చెప్తున్నా. ఇది
సపరిచ్చు
ఇప్పుడు జర మసాలా ఇరగ చంపాలే. అప్పు పెద్ద డప్పు తీసుకుని ఎట్లా ఉత్సపోయాలి అవతల కూడా
వంగిపోతుంది, వంగిపోతుందమ్మా ఇక్కడ.
ఏడ
ఇగో ఇగో
చది అది అది పోయింది ఫస్టే.
ఇగో ఆగో చూడు, లోపల దిగిపోతుంది కొద్ది కొద్దిని.
మా తల్లి మన అది ఇప్పుడు కాదు దిగింది, డిస్టర్బెన్స్ చేయకలేదు.
కొట్టు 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 కొట్టు.
చెయ్యి లోపల పెట్టేందుకే పైన పెట్టి, మరి చిటికపుల్ల పైన పెట్టాలి.
ఈ అమ్మ నాకు చిట్క పుల్ల అలవాటు.
మళ్ళీ సాకు ఎట్టుకో.
ఇంకా గట్టి కొట్టు, గట్టి అట్టే.
అది బాగోదు, సాకే బాగుంటుంది. ఇలా రివర్స్లో పట్టుకో, గట్టి తగ్గుతుంది. రెండేళ్ళు మేయ నెట్టుకో, తెగకుండా ఉంటుంది.
అమ్మ
ఇంకా కిందకి ఎట్టు మాయా.
రెండు అయ్యవరా చాకులు.
నీ అమ్మ డప్పు ఇటు ఉండరాదే.
తాడేసి తాడేసి
ఎట్లేదు ఇది.
నేనన్నా మంచిగా కొడతా.
నువ్వా అమ్మని
ఇది కూడా పెట్టుకో చాకు,
ఇంకా చాకోరా.
ఇది బాగుంటుంది కదా.
ఏ పెళ్లి డప్పు ఇది.
సావుకా
ఏ సాగుపడతా దోస్తులు గజూర్రి.
ఇక ఇది పెట్టుకోమే, బాగుంటుంది కొట్టడానికి కింద చేతితోటి. ఇది ఇచ్చే, ఇది బాగుంటుంది, తగిలితుంది పగలదా.
ఏ అది పలుకుతారా? ఏ పలుకుతారా? ఏ పలుకుతారా?
అలా పట్టుకో, అదే అలా కొట్టు స్లోగా. అది
ఏ వద్దు, అదే మంచిరా పెళ్ళి. ఏందనుకున్నావు గో దోస్తులు?
తయారు చేయమంటే ఇట్లా ఉన్నావు.
ఇది చూర్రి, పెళ్లి డప్పు కాదట మా చేట సాగు డప్పు అంటుండు చూడు.
ఏయ్ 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 మీ సేటి పిల్లలు కొట్టారా?
ఇది మా చేతి పెళ్ళికి ఇదే కొడతా నేను అని చెప్తుండు. అనేవాడు అనేవాడు
నాకొద్దయ్యా, నాకొద్దయ్యా,
బాబు నీకు నమస్కారం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
వామ్మో నేను భరించలేను, వామ్మో నేను పెళ్లి కూడా చేసుకుని నువ్వు కొడతా అంటే
నువ్వు రాకునే లేదు కానీ నేను గుమ్మి దెబ్బ ఎట్లా చూపిస్తా చూడు. నీ అమ్మ ఊగుడుకుతా అమ్మ ఇది ఊగుతుంది. గుమ్ము దెబ్బ ఎలా తాడు నిజాపోతే కట్టాలి.
అలా తాడు తాడు తాడుంటే మెల్లేసి కట్టుకుంటాను.
ఇంకా నీ కొట్టొత్తలే అంతే.
అమ్మో నీకు బాగా అమ్మ నీ అమ్మ నా చేయి చదువుతుంటారు నాయన.
పాటరా. ఇప్పుడు పాట వచ్చేసి కోయి కోయి పాట పాడతాడు యాదన్న అప్పారావు. వాయిద్యం వాయిద్యం
ఏ నీకు కొట్టేస్తా డోలు? నీకు కొట్టరాదు. నువ్వు డోలు ఉన్నట్టు నీ కాడ డోలు కొట్టొస్తుంది, డోలు ఉన్నట్టు నీ కాడ డోలు కొట్టొస్తుంది.
కొట్టు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కట్టుబట్టు
ఏ చాకులు అవి మేము తర్వాత ఈ ముక్కలు వేసినాక జరాగు ముక్కలు వేసి ముఖంకు దిగుతామని అనుకున్నాం. ముఖ జర నువ్వు లేరా నా అమ్మ నాకు మెసరు రాకుండా చుట్టుకున్నారు, ఈగలు చుట్టుకున్నారు చుట్టుకున్నారు, ఏం చేయాలో చెప్పు. నువ్వు దోశలో జర ముక్కలు వేసినాం అనుకో, అది చెప్పనా చెప్పని రాదు.
గిల్లితే గిల్లించుకోవాలి నువ్వు.
జరా ముఖం కుడితే బా ఆడ పొయ్యి ఉంది, అది బుర్ర పడతాయి చెప్పు పొయ్యి
వద్దులే, కూసో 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 కూసో, అయిపోయింది.
మరి నువ్వు అబ్బా
సారీ సారీ అయిపోయింది.
ఆగే అవుతాయి అవుతాయి. ముక్కలు వేస్తే జర మసులుతాయి. అప్పుడు నేను పాట పాడతా దోస్తులు.
ఓకే రైట్.
బా నిమ్మ గుర్తం దిగాయి మీ మీరు నీ అమ్మ నాకు మెసలు కూడా ఈగలు చుట్టుకునే చుట్టుకునేవారు నాయన. జరాగు సేపు సబ్జెక్ట్ దోస్తులు ఒక్కొక్క ముక్క మంచిగా వేయాలి, ఎందుకంటే
తలకాయ ముక్కే ఫస్ట్, తలకాయ ముక్క రైట్ చేసి
ఏ సపోర్ట్ చేయకు, నన్ను కొట్టారు నాయన అమ్మ గోలకున్నావు.
తన్ను కొట్టేవరా
ఆగు, ఏ సపోర్ట్ చేయకు, ఏ ఆగు. అట్లా మసకూరి చేపలు తీసుకొని వేస్తాం మళ్ళీ అనుకున్నాను. నీకు అల్పం పెద్ద పెరిగింది. కురోయ్, మీకు అర్థమైన అర్థం కాకుండా నే బాబులారా ఇప్పుడు పాట పాడబోతున్నా. ఏయ్
ఆడు పోతుండే నీకు పాట వస్తలేదని.
పోతే పోనీ, పోనీ. దాని గురించి ఆలోచించు, మనది చూసుకోవాలి కానీ దాని గురించి చూస్తుంటావు. నేను పాడతాను బాబులు కొడతారా?
కొడతాము.
ఏయ్ సపట్లు
ఏయ్
అరే కోయ్ కోయ్ బామారే సందమామారే కోయ్ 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 కోని కోయ్.
ఏయ్
ఏయ్
Koi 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 కొండగోయ్.
ఎట్ల దేకము నెట్ల దేకము ఎట్ల దేకము నెట్ల దేకము
కోయ్ కోయ్
కోని కోయ్ కోని కోయ్ కోని కోయ్. మంత్రిగాళ్ళు మంత్రిగాళ్ళు పీత్రిగాళ్ళు
జాంజకండ్రో.
కుర్రో కుర్రో.
Super సూపర్ వాడినవే, మంచిగా వాడినావు.
super super మా సెటు నువ్వేమనుకోకు దోస్తులు.
నెక్స్ట్ టైం ఒక మంచి సాంగ్ అయితే ప్రిపేర్ అవుతాడు, ప్రిపేర్ అయ్యి వాడతాడు. ఇంతకుముందుకు అయితే ఇప్పుడు ప్రిపేర్ కాలే, ఏదో ఒకసారి వినడం పాడడం నేను చెప్పడం అంతేగాని ఈసారి ప్రిపేర్ అయ్యి మీకోసం మంచిగా మంచి సాంగ్తో మీ ముందరికి వస్తుండే ఏదన్నా.
అంతే
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే రెడీగా ఉండండి మంచి సాంగ్ కోసం. ఇప్పుడు చేపల కర్రీ ఎలా ఉందో మేము తర్వాత చెప్తాం.
సూపర్.
ఓకే, సాంగ్ ఎలా ఉందనేది కూడా మా తాత కామెంట్ చేయరు.
ఓకే తమ్ముడు, అది దోస్తులు
కూర చూపి, కూర కూర ఇట్లా రూపాయలు ఒకసారి. బా బా గుమ్మగుమ్మలు ఆడుతుంది వాసన.
గుమ్మగుమ్మలు అబ్బా గంట పెడితే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి.
ఇట్లా మూత పట్టుకొని ఇట్లా ఊపు, మూత పెట్టు.
అదే అదే కానీ అది మరి అది మా మసిమంతా ఇట్లా పోయిందిగా.
తిప్పు గేర్లే
ఏ సప్పు చేయకండి మీరు అన్నీ నాకు ఎరికే కానీ
మూత ఎట్లా పెడితే
మన తిప్పినప్పుడు మూతి పోదా?
చెప్ప.
ఏయ్ మసాలా
లే గట్ల కాదు, ఇట్లా అనుకో ఇట్లా. మళ్ళీ అటు ముందుకు వెనకకి ఇట్లా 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 జల్లిచ్చినట్టు అట్లా.
బా చూడు అబ్బా ఇప్పుడు చూడు దోస్తులుగా.
గంజ పెట్టు అటు ఇటాను.
ఏ అట్టి పెడితే ఖరాబ్ అవుతాయి చెట్టు, వద్దు.
ఓ గంజ పెట్టకు.
ముక్కలు చూపిస్తా మా దోస్తులకు.
ఈ అబ్బా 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 ఇప్పుడే తినబుద్ధి అవుతుంది తీసుకొని.
ఏ అబ్బా ఇప్పుడైతే చేపల కూర వండాము. ఎట్లుంది మిశ్రనా?
బాగుంది బాగుంది, సూపర్,
నాకైతే నచ్చింది, సూపర్ ఉంది కూర అయితే. ఎట్లుంది ప్రసాద్?
మస్తుగా ఉంది, మస్తుగా ఉంది
మస్తుగా మస్తుగా అంతేనా? సూపర్, నాకు కూడా మంచిగా నచ్చింది.
చేపలు మస్తుగా
మీకేం నచ్చిందో దోస్తులు? కూర అయితే నేను మంచిగా వండా. మీరు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎట్లుందో చూద్దాన్ని రేపు వీడియో.
Super super.
Super, నాకైతే నచ్చింది. మా దోస్తులు కూడా అంటారు, మా తమ్ముళ్ళు కూడా నచ్చింది అన్నారు. మీరు ఎట్లుందో చెప్పండి.
బాగుంది.
బాబాయ్ సూపర్ చేసిండు చేపల కూర.
మా మాయ బాగా చేశాడు చేపల కూర.